హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం తెలంగాణ స్టేట్లో జరిగే మిర్యాలగూడ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం మార్నింగ్ 9 గంటల నుంచి 2 గంటల వరకు, అదేవిధంగా మంగళవారం మార్నింగ్ 9 గంటల నుంచి 2 గంటల వరకు అయితే జరుగుతుంది. వారంలో 2 సార్లు అయితే ఈ సంత జరగడం జరుగుతుంది గైస్. ఈ మార్కెట్ వచ్చేసి
చూడండి 28,000.
మిర్యాలగూడ మార్కెట్ గైస్. చూడండి ఏ విధంగా ఉందో. మీలో ఎవరికైనా గొర్రెపోతులు కావాలంటే ఒకసారి ఈ సంతలో అయితే ట్రై చేయండి. మంచి రీజనబుల్ రేట్కి అయితే మనకి ఇక్కడ కర్ణాటక పొట్టేలు అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయో. వారానికి అయితే 2 సార్లు అయితే ఈ సంత జరుగుతుంది. ఈ సంత వచ్చేసి మిర్యాలగూడ నల్గొండ జిల్లా తెలంగాణ స్టేట్లో అయితే ఈ సంత జరుగుతుంది గైస్. ప్రతి శనివారం అదేవిధంగా మంగళవారం పూటలు అయితే ఈ సంత అయితే జరుగుతుంది. చూడండి పొట్టేళ్ళు రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ ఒకసారి చూడండి గైస్. ఇట్లయితే జత వచ్చేసి 28,000 చెప్తున్నారు, ఒకటి 14,000. ఏ విధంగా ఉన్నాయి చూడండి. జత అయితే 28,000 చెప్తున్నారు గైస్. 14,000 చెప్పిన ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఇవి పొట్టేళ్ళు వచ్చేసి. అని జత ఎంత చెప్తారు? జత ఎంత?
128.
చూడండి గైస్, వీటిని అయితే జత 28,000 చెప్తున్నారు. 28,000 జత వచ్చేసి ఏ విధంగా ఉన్నాయి చూడండి. జత 28,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఈ పొట్టేలు చూడండి గైస్, ఇట్లయితే జత వచ్చేసి 30,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా ఉన్నాయి చూడండి. మన వాళ్ళు అయితే 12,000 చొప్పున అయితే అడుగుతున్నారు. ఒకటి 12,000, జత 24,000కి అయితే అడుగుతున్నారు వీళ్ళు. జత వచ్చేసి వాళ్ళు 30,000 చెప్తున్నారు, ఒకటి 15,000.
చూడండి గైస్, వీటిలో జత 30,000 అయితే చెప్పడం జరుగుతుంది. 30,000. ఆ పొట్టేలు వచ్చేసి 12,000కి అయితే అడగడం జరిగింది. ఆ పొట్టేలు అయితే 11,000కి అయితే కొనడం జరిగింది గైస్ వాళ్ళు. చూడండి గైస్, ఒక పొట్టేలు అయితే 12,000కి అడగడం జరుగుతుంది వీళ్ళు. అప్పుడు జత 24,000 అయితే పడడం జరుగుతుంది. వాళ్ళ జత 30,000 చెప్తున్నారు గైస్.
చూడండి గైస్, వీటిని కూడా జత అయితే 30,000 చెప్పడం జరుగుతుంది. జత అయితే 20,000కి చెప్పిన 27,000కి అయితే అడుగుతున్నారు. 13.5కి అయితే. ఏ విధంగా ఉన్నాయో చూడండి పొట్టేళ్ళు.
చూడండి గైస్, జత వచ్చేసి 30,000 చెప్తున్నారు. 27,000కి అయితే అడగడం జరిగింది గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయో.
చూడండి గైస్, జత వచ్చేసి 30,000 చెప్తున్నారు. 27,000కి అయితే అడగడం జరిగింది గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయో. దీన్నైతే 15,500.